కొత్త వంద వేల డాలర్ల H one B visa fee గురించి క్లుప్తంగా చూద్దాం. అయితే విషయమేంటంటే, President Trump H one B program కోసం, అంటే స్పెషల్ స్కిల్స్ ఉన్న ఉద్యోగాల కోసం విదేశీయులను తీసుకునే కంపెనీలకి ఒక పెద్ద కొత్త ఫీజును ప్రకటించారు. దీని గురించి మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యాంశాలు ఇవిగో. మొదటిది, అసలీ ఫీజు ఏంటి, ఎవరు కట్టాలి? చూడండి, విదేశీయుల కోసం హెచ్ వన్ బి వీసాలు స్పాన్సర్ చేసే కంపెనీలున్నాయి కదా, వాళ్ళు ఇప్పుడు ఒక్కో అప్లికేషన్కి ఏకంగా వంద వేల డాలర్లు, అవును, లక్ష డాలర్లు కట్టాల్సొస్తుంది. ఈ డబ్బు కట్టకపోతే వీసా అస్సలు రాదు, ముఖ్యంగా విదేశాల్లో ఉన్నవాళ్లకి. రెండవది, ఇది ఎప్పడ్నుంచి మొదలవుతోంది, ఎందుకు పెడుతున్నారు? సరే, ఈ కొత్త రూల్ సెప్టెంబర్ ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్దేశమేంటంటే ప్రోగ్రాంను మిస్యూజ్ చేయకుండా చూడడం, అమెరికన్లనే ఎక్కువ పెట్టుకోమని ఎంకరేజ్ చేయడం, ఇంకా హెచ్ వన్ బి అనేది కేవలం చాలా ఎక్కువ స్కిల్స్, ఎక్కువ జీతమున్నవాళ్లకే ఉండేలా చేయడమన్నమాట. ఇక చివరిగా, ఇది ఎంతకాలం ఉంటుంది? ప్రస్తుతానికైతే ఈ వంద వేల డాలర్ల ఫీజు ఒక పన్నెండు నెలల పాటు ఉంటుందని చెప్తున్నారు. ఆ తర్వాత పొడిగిస్తారో లేదో చూడాలి. అంతేకాదు, హెచ్ వన్ బి వర్కర్ల జీతాల రూల్స్లో కూడా మార్పులు రావచ్చు అంటున్నారు. సింపుల్గా చెప్పాలంటే, త్వరలో రాబోయే ఈ పెద్ద ఫీజు హెచ్ వన్ బి మీద ఆధారపడే కంపెనీలని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. వాళ్లు ఉద్యోగులను తీసుకునే పద్ధతుల్లో మార్పులు తీసుకురావచ్చు.